హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా అతిమూత్ర వ్యాధికి ఒక అద్భుతమైన చిట్కాని వీడియో ద్వారా చూపిస్తాను. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది మర్రి చెట్టు బెరడు చూర్ణం. ఇది మర్రి చెట్టు యొక్క బెరడును సేకరించి ఎండలో ఎండబెట్టి ఇలా మంచి ఫైన్ పౌడర్గా చేసి పెట్టుకోండి. ఈ అతిమూత్ర వ్యాధి ఉన్నవారు ఇలా రోజు ప్రొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి ఒక హాఫ్ టీ స్పూన్ మోతాదు ఈ మర్రి బెరడు చూర్ణాన్ని ఒక గ్లాసులో వేసి అందులోకి కాస్తన్ని నీళ్లు పోసి బాగా కలిపేసి త్రాగేస్తూ ఉండండి. ఇలా ఈ మర్రి బెరడు చూర్ణాన్ని నీళ్ళలో కలుపుకొని తాగితే అతి కొద్ది రోజుల్లోనే ఈ అతిమూత్ర వ్యాధి అనేది సమూలంగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.